హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కె వి ఎస్ ప్రసాద్ విరచిత నివాళి స్మరణగా వేదాంత తాత్వికుడు సీనియర్ సముద్రాల యాభై ఏడవ వర్ధంతి స్మరణ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. వేదాంత తాత్వికుడు సీనియర్ సముద్రాల యాభై ఏడవ వర్ధంతి స్మరణ. ఇక వినండి కె వి ఎస్ ప్రసాద్ విరచిత అంశం. ఊరు మారితే తినే ఫుడ్డు మారుద్ది, పడుకునే బెడ్డు మారుద్ది, బ్లడ్ ఎందుకు మారుద్దిరా bloody fool? Same colour same power. అరవకు, అరిస్తే అర నిమిషంలో చస్తావు, అరవకపోతే ఐదు నిమిషాలైనా బ్రతుకుతావు. ఒక్కొక్కడిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తగ్గకుండా చూసుకో. వద్దు, ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడొద్దు. ఎస్పీ చరిత్ర మాదే, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. వాళ్ళంతా బ్లడీ ఫూల్స్, బురద జాతి. ఇలాంటి పంచి డైలాగ్స్ కొంచెం ప్రయత్నిస్తే మనం కూడా రాసేస్తాం అనిపిస్తుంది. కానీ వేదాంతపరమైన అద్భుత విషయాలు డైలాగ్స్లో కూర్చాలంటే అష్టాదశ పురాణాలని మధించి ఉండాలి. వాటిపై అద్భుతమైన అవగాహన కావాలి. అది ఆషామాషీ కాదు. శ్రీకృష్ణ పాండవీయంలో సుయోధనుడు ఆ పాత్రకు సముద్రాల సీనియర్ సముద్రాల వెంకట రాఘవాచార్యులు గారు వారు అందించినటువంటి ఆ డైలాగ్స్ మీరు ఇక ఆలకించండి. పాంచాలి పంచభర్తృక, నీవా నన్ను పరిహరించున్నది పరిహసించున్నది? సకల మహీపాల మకుట మాణిక్య శోభా నిరాజితుడైన రారాజును నేడొక్క అబల బంధకి అపహసించుటయా? అభిమానధనుడైన సుయోధనుడది విని సహించుటయా? సహించక మరణించుట, మరణించి సాధించునది మచ్చ మాసిపోవునా? పరిహాసాస్పదుడై ప్రాణత్యాగం చేసుకున్నాడన్న అపనింద వేరొక్కట.
కల్లా ఈ పరాభవం దాగుట కల్లా. ఆ పాంచాలి పక్కన నిలచి పక్కున నవ్విన ఆ టెక్కులాండ్రలో ఏ ఒక్కతైనా ఈ వార్త ప్రక్కవాటుగా నొక్కించక మానునా? ఈ అపఖ్యాతి ఆనాటికానాటికి జ్వాజ్వల్యమాన దావానలమై అఖండ భూమండల ఆవరించి మా శ్రవణ పుటభేద్యము కాక మానునా? శత్రువులని తెలిసి తెలిసి నన్నధిక్షేపించుటకే పన్నిన పన్నాగమని ఎరిగి ఎరిగి మందమతినై మామ మాటలకు ఏల చెవి ఒగ్గవలే. ఈ పాండవ హతకుల ఆహ్వానం నేనేల మన్నించవలే? మన్నించితిపో, ఈ మయసభ మాకేల విడిది కావలే? అయినది పో, ఈ మందిర సౌందర్య సందర్శనాపేక్ష నాకేల జనించవలే? జనించెపో, మేమందేల పరిభ్రమించవలే, మనసేల భ్రమించవలే. ఆహుతుడన్న ఆదరముంచక, వావి వరసలు గణించక, బంధువని పాటించక ఆ బంధకి పాంచాలి ఏల అపహసించవలే? మనుటయా మరణించుటయా? ఇలా సీనియర్ సముద్రాల శ్రీకృష్ణ పాండవీయానికి ఆ విధమైనటువంటి సంభాషణలు రచించటం. అలాగే ఎవరు నాయనా నీవు, ఎందుకింత ఆవేదన పడుతున్నావు? జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్న అంధుణ్ణి. జీవితానికి పరమార్థమంటూ ఒకటుందని అనుకుంటున్నావా? లేదా స్వామి, వేద వేదాంగాలను ఎరిగిన మహర్షులు, దేశదేశాలను జయించిన చక్రవర్తులు, సీదా సాదా అంతా పుట్టి పెరిగి మరణిస్తున్నారే. వీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి? పిచ్చివాడ, లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తరువాత ఏమవుతారనే విచారం నీకెందుకు? ఆ విచారం వదులుకో. నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను, అనుభవించు. వద్దు స్వామి, అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను. వాటిపై నాకు వాంఛలేదు. నన్ను బాధిస్తున్న ప్రశ్న ఒక్కటే, మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎక్కడికి పోతున్నాం?
ఈ రహస్యం తెలుసుకోవడానికి దేవతలకే సాధ్యం కాలేదే, మానవులకు సాధ్యమవుతుందా? మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిక్కెవరు స్వామి? మేమీ దుఃఖభాజనమైన శరీరంతో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవాల్సిందేనా? మానవునికి తరుణోపాయం లేదా స్వామి? అన్న ఈ సంభాషణలు సీనియర్ సముద్రాల వారు విరచించినవే. లేకేం నాయన, ఉంది. ఈ శరీరం విద్యా విద్యలు రెంటితోనూ పుట్టింది. సంసార యాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం. అవిద్యచే మోహితుడవై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకుని దుఃఖభాజనుడవై చావు పుట్టుకల కుమ్మరి సారిలో తిరుగుతున్నావు. ఇదంతా అనిత్యమని, ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని, అది నిత్యము సత్యము అని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి. ఆ ఆత్మానుభవం నాకెట్లా కలుగుతుంది స్వామి? భక్తి మార్గంలో కొందరు, జ్ఞాన మార్గంలో కొందరు సాధించారు. కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభతరమని పెద్దల మతం. రాజయోగమా? నాకెవరు ఉపదేశిస్తారు స్వామి? ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువై వచ్చి ఉపదేశిస్తాడు. కారు చీకటిలో దారి తెలియక తెకమక పడుతున్న నాకు వెలుగువలే మీరు లభించారు. మీరే నా గురువులు, నా దైవం. అయోగ రహస్యం, ఆ యోగ రహస్యం నాకు బోధించి సత్యస్వరూపం చూపించండి స్వామి అని ఆ వేడుకోల్లో వారి సంభాషణ. అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను, సావధానుడివై వినుము. రసాన్ని కట్టేస్తేనే కాని స్వర్ణం కానట్టు, మనస్సును కట్టేస్తేనే కాని సత్యము కనిపించదు. మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం. మనస్సును స్వాధీనం చేసుకుంటే నీకు స్వాధీనం కానిదేదీ ఉండదు. ఆ సాధనే యోగం అంటారు. సాంగయోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తులను అణిచి సమాధి స్థిరుడవైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది. అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు. ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది. మోక్షం అంటే అదేనా స్వామి? కాదు నాయనా, అది మోక్షానికి మొదటి మెట్టు. ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము, సచ్చిదానందము, శాశ్వతమైన స్వస్వరూపానుభవము కేవలం జ్ఞానరూపంగా నీవు అనుభవిస్తావు. తత్వమసి అంటే అదే. అప్పుడు నువ్వు నేను ఒక్కటే. రాజయోగం సాధించి అఖండ బ్రహ్మానందానుభవం పొందునాయనా అని అది పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన యోగి వేమన సినిమాలోనిది. ఈ రాజయోగ రహస్యాల జ్ఞాన పలుకులు పామరులకు పండితులకు కూడా పంచదార చిలకలే. మయూక చిహ్నితలు, జ్ఞాన గవాక్షాలు, విజ్ఞాన వీచికలు ఇవన్నీ సముద్రాల వారి పలుకులు. ఏ కొరనోము నోచుకున్నానో నేను కూలే నిరాశే లైలా బ్రతుకే అంటే ఆచార్యులు గారు పర్షియాలో, అరేబియాలో కూడా ఆడవాళ్ళు నోములు వ్రతాలు చేస్తారా? అడిగే వ్యక్తిని ఓ చూపు చూశారు ఆచార్యుల వారు. ఒరే నాయనా, అరేబియా ఆడపిల్ల తెలుగులో మాట్లాడుతుందరా? అయినా ఇది లైలా మజ్ను తెలుగు చిత్రం, నిర్మాతలకు అనుగుణంగా రాయడం నా పద్ధతి అంటూ తెలివిగా విషయాన్ని దాటవేశారు సముద్రాల రాఘవాచార్యులు గారు. ముదావహంబున కడంగుడు సంతసించి అనే కంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది అనడం బాగుంటుంది కదా, ప్రజలకు అర్థమవుతుంది అనేవారు ఆయన. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కనకతార మూవీకి మాటలు రాయడంలో ఆ బాణీనే చూపారు సముద్రాల వారు. పౌరాణికమా, జానపదమా, సాంఘికమా అని కాదు, ప్రజలకు అర్థమయ్యే భాషలో రాయాలి కవులు అనేవారు సముద్రాల వారు. ఎందరో పండితులు నొచ్చుకున్నారు, పామరులు సంతసించారు. భాషను భ్రష్టు పట్టిస్తున్నారు ఈ సినిమా రచయితలంటూ పుంఖాను పుంఖాలుగా విమర్శలు వస్తున్నా వాడుక భాషను తెలుగు సినిమాకు పరిచయం చేసిన ఘనత సముద్రాల రాఘవాచార్యులు వారిదే. వందకి పైగా సినిమాలకు రచన, మాటలు మరియు పాటలు రాశారు. వెయ్యి దాకా పాటలు రాశారు. పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘికాలలో శృంగార, శౌర్య, రౌద్ర, హాస్య, భక్తి, శోకరసాల వంటి నవరసాల్లోనూ రాశారు, మెప్పించారు. సంస్కృతాంధ్రలో ఉద్దండులు. బెజవాడలో ఫ్రెండ్స్ అండుకో అని ఓ వ్యాపార సంస్థ నడిపేవారు గూడవల్లి రామబ్రహ్మం గారు. స్టేషనరీ, గ్రంథాలు మరియు గడియారాలు అమ్మేవారు. అక్కడ చేరేవారు రాఘవాచార్యులు వారు. ఎందరో మహానుభావులు బిఎన్ రెడ్డి, నాగిరెడ్డి, కేవీ రెడ్డి లాంటి మిత్రులు చేరేవారు అక్కడికి. అక్కడ సాహిత్య గోష్ఠులు, కవితా చర్చలు జరిగేవి. వ్యాపారం కంటే ఎవరికి నచ్చింది వారు తీసుకుని పోయేవారు, ఎవరు కొనేవారు కాదు. వ్యాపారం శూన్యమైతే రామబ్రహ్మం గారు ప్రజామిత్ర అనే పత్రిక ప్రారంభించి సముద్రాల వారిని రచయితగా తీసుకున్నారు. ఆ ప్రజామిత్ర మద్రాసుకు షిఫ్ట్ అయినప్పుడు సముద్రాల గారు కూడా మద్రాసు చేరుకొని సినిమాలకు మాటలు పాటలు రాయటం ఆరంభించారు. కనకతార పంతొమ్మిది వందల ముప్పై ఏడులో, గృహలక్ష్మి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, వందే మాతరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, సుమంగళి పంతొమ్మిది వందల నలభై, దేవత పంతొమ్మిది వందల నలభై ఒకటి, భక్తపోతన పంతొమ్మిది వందల నలభై రెండు, స్వర్గసీమ పంతొమ్మిది వందల నలభై ఐదు, యోగి వేమన పంతొమ్మిది వందల నలభై ఏడు వాటికి రచన, మాటలు, పాటలు సముద్రాల గారివే. భక్తితత్వము, వేదాంత ధోరణి రాయాలంటే సముద్రాల వారే రాయాలి. యోగి వేమనలో అది పరాకాష్ఠకు చేరుకుందంటే అతిశయోక్తి కాదు. ఆయన ఎంత బిజీగా ఉండేవారంటే కొంతమంది రచయితలు వారి కోసం గోస్ట్ రచయితలుగా పాటలు రాశారు. అందులో మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, సముద్రాల కుమారుడు రామానుజాచార్య, అదే జూనియర్ సముద్రాల వారు కూడా ఉండేవారు. వేరే ఎవరి పాటో మీ పాటగా చలామణి చేసుకోవటం తప్పు కదండి అని ఎవరైనా ప్రశ్నిస్తే, ఇందులో తప్పే ఉంది, మల్లాది నా స్నేహితుడు, నేను బిజీగా ఉన్నాను, సహాయపడ్డాడు, నేను డబ్బిచ్చాను, మా రామానుజం కూడా నాకు సహాయపడ్డాడు, ఇది కేవలం పరస్పర సహకారమే కానీ మరేం లేదు అనేవారు సీనియర్ సముద్రాల రాఘవాచార్యులు గారు. సముద్రాలకు అసలు పద్యాలంటే ఇష్టం ఉండేది కాదు. నాటకాల్లో లాగా ఇంకా ఏమిటి పద్యాలు, యుద్ధం చేసుకుంటూ రాగాలు తీసుకుంటూ ఇంకా ఇలా పద్యాలు పాడటం ఏం బాగోలేదు అనేవారు సముద్రాల సీనియర్. కానీ నిర్మాతలు ఒప్పుకునేవారు కారు. ప్రజలు ఇంకా పద్యాలు కోరుకుంటున్నారండి, పద్యాలు ఉండాల్సిందే అని బలవంత పెట్టేవారు. సముద్రాల నిజంగా సముద్రమంత వారు. పాండిత్యంలోనూ నవరస పోషణ చతురతలోనూ సముద్రాన ఎంతటి వైవిధ్యం ఉందో అంతటి వైవిధ్యం తన రచనా చమత్కృతిలో చూపేవారు. సౌమ్యుడు, నిదానస్థుడు. ముందు తన అభిప్రాయాలను చెప్పినా దర్శక నిర్మాతల అభిరుచి మేరకే రాజీ పడిపోయేవారు. లవకుశ అద్భుత దృశ్య కావ్యం, దానిలో సముద్రాల వారి గీతాలు ఆంధ్రదేశమంతటా మారుమోగిపోయాయంటే ఆ రచనా పటిమకు జోహార్లు చెప్పవలసిందే. రామకథను వినరయ్యా శ్రీరాముని చరితమును వినుడు వినుడు రామాయణ గాథ, ఊరకే కన్నీరు నింపకమ్మ జగదభిరాముడు శ్రీరాముడే. ఇన్ని రసగుళికలు జన్మ చరితార్థం కాదా? వారి సాహిత్యానికి తోడు ఘంటసాల మాస్టారి స్వర రచనలో చిరస్థాయిగా నిలిచిపోయాయి ఆ గీతాలు. నందమూరికి మిక్కిలి ఇష్టులు సముద్రాల గారు. ఆ స్నేహం చిరకాలం నిలుపుకున్నారు. డిఎల్ నారాయణ గారి వినోద పిక్చర్స్లోనూ ఎన్ఐటిలోనూ భాగస్వామ్యము ఉండేది ఆయనకు. దర్శకుడిగా మూడు చిత్రాలు చేశారు. వినాయక చవితి పంతొమ్మిది వందల యాభై ఏడులో, భక్త రఘునాథ్ పంతొమ్మిది వందల అరవైలో, అలాగనే బభ్రువాహన పంతొమ్మిది వందల అరవై నాలుగులో. సముద్రాల గారి పుణ్యమా అని అలనాటి గ్రాంధిక భాష వ్యవహారిక భాషగా మారింది. ఎన్నెన్ని చక్కటి గీతాలు మనకు అందించారో అవి ఈనాటికి మనల్ని అలరిస్తూనే ఉన్నాయి, ఉంటాయి. రేపల్లెలో పంతొమ్మిది జులై పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో సముద్రాల వారు జన్మించారు. పదహారు మూడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అనగా దాదాపు యాభై ఏడు సంవత్సరాల క్రితం వారు వారి ముద్రని వదిలి కీర్తిశేషులైనారు. సముద్రాల వెంకట రాఘవాచార్యులు వారి యాభై ఏడవ వర్ధంతి స్మరణలో వారికి నీరాజన సుమగీత పుష్పాంజలి. అలాగనే వారు రచించినటువంటి ఎన్నో పాటలు తెలుగు ప్రజానీకానికి సుపరిచితాలే. వారికి వేదాంత తాత్వికుడు అని అంటూ సీనియర్ సముద్రాల యాభై ఏడవ వర్ధంతి స్మరణగా కె.వి.ఎస్.ప్రసాద్ అందజేసినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.